ఆన్‌లైన్ షాపింగ్ వల్ల నష్టాలు ఏమిటి, ఏ విధంగా నష్టపోవడం జరుగుతుంది అనేది ఈ వీడియోలో పూర్తిగా మీకు అవగాహన అనేది చెప్పడం జరుగుతుంది. ఎట్లా అంటే ఆన్లైన్లో చాలామంది సోషల్ మీడియాలో ఫేస్బుక్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ, యూట్యూబ్లో కానీ తక్కువ రేట్లకే వస్తున్నాయి. మీరు కానీ ఈ టెలిగ్రామ్లో జాయిన్ కాండి, ఈ లింక్ నొక్కి జాయిన్ అయితే ఎప్పటికెప్పటికి మీకు ఆఫర్లు ఉన్నప్పుడు ఈ టెలిగ్రామ్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. ఆ లింక్ని క్లిక్ చేసి మీరు కొనుక్కోవచ్చు, మీకు యూజ్ అయ్యేటివని చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఒకవేళ మీరు సపోజ్ ఆ గ్రూప్లో పోతారా, ఒకవేళ జాయిన్ అయినారు అనుకోండి, అక్కడ ఆ లింకులు సరైనటివే కాదా అనేది ఎవరికీ తెలియదు. కొన్ని లింకుల ద్వారా కానీ మోసాలు చేసే అవకాశాలు చాలా ఉన్నాయి. ఒక లింకు ద్వారా కానీ వాళ్ళు మన కెమెరాని, మన మొబైల్ని, మన లొకేషన్ కానీ వాళ్ళు ట్రాక్ చేయగలరు. మనం ఆ లింక్ని క్లిక్ చేసి మనం ప్రోడక్ట్ ఆర్డర్ చేసుకోవచ్చు, కానీ ఆ లింక్ వల్ల మన కెమెరాని, మన మొబైల్ని కానీ వాళ్ళు యూజ్ చేసే అవకాశాలు ఉన్నాయి. అలాగే మనం యూజ్ చేయడంతో మన మొబైల్ బ్యాంకింగ్ బ్యాలెన్స్ కానీ ప్రతిదీ మనము ఫోన్పే కానీ యూజ్ చేస్తున్నప్పుడు ప్రతిదీ మన పిన్ టు పిన్ అనేది వాళ్ళకి అప్డేట్ వెళ్తూ ఉంటుంది. మనం ఇక్కడ ఏం టైప్ చేసినా వాళ్ళకి కనపడిస్తూ ఉంటుంది ప్రతిదీ. కానీ మన మొబైల్ కానీ వాళ్ళు ఉపయోగించుకోవచ్చు. అంటే మనం ఒకసారి ఏడన్నా మన మొబైల్ ఛార్జింగ్ పెట్టినా కానీ, ఎక్కడైనా కాసేపు పెట్టినా కానీ వాళ్ళకి మనకి స్క్రీన్ ఆఫ్లో ఉంటుంది, కానీ వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు మొబైల్. అలాగా సాఫ్ట్వేర్స్ ఉన్నాయి. అలాంటి యాప్స్ కానీ మనకి తెలియకుండా కానీ మనకి ఇన్స్టాల్ అయిపోయింటే వాళ్ళు ఉపయోగించుకోవచ్చు. అలాగే మనం బ్యాంక్ అకౌంట్లో కానీ వేలల్లో కానీ లక్షల్లో కానీ ఉంటే అవన్నీ కానీ చోరీ చేసే అవకాశాలు చాలా ఉన్నాయి. కొంతమంది అయితే మనల్ని బ్లాక్మెయిల్, ఇప్పుడు చాలామంది బ్లాక్మెయిల్ వీడియోస్ చేస్తున్నారు. చాలామందిని ఆడవారిని కానీ మగవారిని కానీ మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నారు. మీరు మీ ఫొటోస్, న్యూడ్ ఫొటోస్ ఉన్నాయి నా దగ్గర, మీరు ఇంత డబ్బు ఇస్తే మిమ్మల్ని సోషల్ మీడియాలో అప్లోడ్ చేయను, లేకుంటే నాకు డబ్బులు ఇవ్వండి అని ఇలాంటివన్నీ మనము సోషల్ మీడియాలో వింటున్నాము. న్యూస్ ఛానల్లో కానీ చెప్పడం జరుగుతుంది, ఇట్లా బ్లాక్మెయిల్ చేస్తున్నారు. అంటే ఇట్లా లింకుల వల్ల మనల్ని పర్సనల్ వీడియోస్ కానీ పర్సనల్ ఫొటోస్ కానీ మనకు తెలియకుండా వాళ్ళు క్లిక్ చేయడము, మనం ఒక ఒకరొకరికి ఇష్టాలు ఉంటాయి చూసుకోవాలని. అలాంటప్పుడు వాళ్ళు క్లిక్ చేయడము, న్యూడ్ వీడియోస్ షూట్ చేయడం, వాళ్ళ ఇలాంటివన్నీ జరిగినప్పుడే మనం భారీగా నష్టపోవడం జరుగుతూ ఉంటుంది. తెలియని గ్రూపుల్లే కానీ తెలియని ఆ లింకులు కానీ క్లిక్ చేయకండి. మనము మీరంతకు మీరు యాప్ స్టోర్లో డౌన్లోడ్ చేసుకుంటారు కదా, అక్కడ మాత్రమే మీరు ప్రోడక్ట్ని బుక్ చేయండి. అక్కడి నుంటినే మీరు ఓటీపీ కానీ సెండ్ చేసుకోండి. కొన్ని వెబ్సైట్స్ ఉన్నాయి తక్కువ రేట్లకి ఇచ్చేటివన్నీ చాలా విధాలుగా షాపింగ్ అమ్మేటివి వెబ్సైట్లు ఉన్నాయి. దానిలోకి పోయి మీరు క్యాష్ ఆన్ డెలివరీ అనేది ఉండదు దానిలో. మీరు అప్పుడు ఇంకో విధంగా ఫ్రాడ్ ఇది వెబ్సైట్ బుక్ చేసుకున్నప్పుడైనా ఆ వెబ్సైట్లో మీరు ఒక ఆర్డర్ బుక్ చేయాలా, ఒక వస్తువుని బుక్ చేయాలనుకోండి, క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు. అప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు, మీరు క్యాష్ ఆన్ డెలివరీ పంపిలు కాబట్టి మీరు క్రెడిట్ కార్డు కానీ ఏటీఎం కానీ ఏదో విధంగా మీరు అక్కడ టైప్ చేసి ప్రతిదీ మన బ్యాంక్ డీటెయిల్స్, మళ్ళీ రిటర్న్, ఒకవేళ రిటర్న్ మనం పంపించినప్పుడు కానీ రిటర్న్ పడాలన్నా కానీ మన బ్యాంక్ డీటెయిల్స్ ప్రతిదీ ఇవ్వాల్సి ఉంటుంది న్యాచురల్గానే. అక్కడ వరకు బాగుంటుంది. ఆర్డర్ చేసాము, అన్నీ చేసాము, డబ్బులు సెండ్ చేసేసినాము, ఇంకా వస్తుంది కదా అనుకుంటే వాళ్ళు పంపించరు. ఆర్డర్ అనేది క్యాన్సిల్ అయిపోతుంది, దాని రీ అకౌంట్ అమౌంట్ రాదు, అది ఫేకు. అలాంటి డబ్బులు కానీ వెళ్ళిపోతా అంటే వాళ్ళు కస్టమర్ కేర్ నెంబర్ ఉండదు, ఏముండదు, ఏముండదు. అది ఆర్డర్ మాత్రము మనకి అడ్వర్టైజ్మెంట్ ఎప్పుడన్నా మన వీడియోల మీద కానీ ఎక్కడైనా కానీ అవి వెబ్సైట్ ఏమో కిందన అడ్వర్టైజ్లో పోతా ఉంటాయి. దాని మీద క్లిక్ చేసి మీరు ఏదైనా చేశారంటే అసలు దానిలో అంటే డబ్బులు మనకి రిటర్న్ రావు. అవి వాళ్ళు ప్రోడక్ట్ కానీ మన వరకు కానీ పంపించరు. అవి నడిమధ్యలో మనకి ట్రాక్ వస్తుంది. టోటల్గా ఎట్లా మామూలుగా జెన్యున్గా ఉండేటివి ఎలా పంపిస్తారో అలాగే వస్తుంది ట్రాక్. కానీ మీకు 2 రోజులు 3 రోజుల తర్వాత ఖచ్చితంగా అంటే ఆ ట్రాక్ అనేది కట్ అయిపోవడం పోతుంది, క్యాన్సిల్ అయిపోతుంది. క్యాన్సిల్ అయిపోతేనే మీరు దాన్ని రికవరీ చేయాలనే ఉద్దేశంతో మీరు ఎక్కడెక్కడ ట్రై చేసినా కానీ వాళ్ళతో చాట్ చేయడానికి ఉండదు, అలాగే వాళ్ళతో కాల్ మాట్లాడడానికి కస్టమర్ కేర్ నెంబర్ ఉండదు, ఏముండదు. అది ఫేక్. మీతో కానీ ఆవిడ మిమ్మల్ని కానీ మీరు ఎక్కడైతే దాంట్లో జాయిన్ అయ్యారో మిమ్మల్ని కానీ బ్లాక్లే చేసేసింటారు. మీరు యూట్యూబ్లో అయినా కానీ, ఫేస్బుక్లో అయినా కానీ, ఇన్స్టాగ్రామ్లో అయినా కానీ మీరు రీల్స్ చూస్తున్నప్పుడు కింద అడ్వర్టైజ్మెంట్ వస్తుంటాయి. అలాంటప్పుడు వేరే గూగుల్ క్రోమ్లో కానీ, ఎక్కువ గూగుల్ క్రోమ్లో ఇలాంటివన్నీ ఫేక్ అన్నీ రావడం జరుగుతూ ఉంటుంది.
అలాంటి వెబ్సైట్లన్నీ ఎక్కువ గూగుల్ క్రోమ్లో వస్తుంటాయి. మీరు ఏదైనా గూగుల్ క్రోమ్లో ఏదైనా చూస్తున్నప్పుడు కానీ అడ్వర్టైజ్మెంట్ వస్తుంటాయి. అవి మీరు ఓకే చేసేంత వరకు కానీ అవి వెళ్ళవు ఆ అడ్వర్టైజ్ అనేది. అలాంటప్పుడు ఒకవేళ మీరు ఓకే చేసినప్పుడు దాని గురించి ఆ వెబ్సైట్లో ప్రోడక్ట్లు తక్కువ ఉన్నాయని చూపించడం జరుగుతుంది. అలాంటప్పుడు మీరు బుక్ చేసుకున్నారంటే మీరు బుక్ అయిపోయినట్లే, మీ డబ్బులు పోగొట్టుకున్నట్లే. ఇలాంటివి గూగుల్ క్రోమ్లో కానీ ఎక్కడైనా కానీ అడ్వర్టైజ్మెంట్లో వచ్చినటివి బుక్ చేయకండి. మీరు ఒరిజినల్గా ప్లే స్టోర్కి పోయి ఏదైనా మీకు కావాల్సిన కంపెనీది దానిలో ఇన్స్టాల్ చేసుకొని మీరు దాంట్లో మీ అకౌంట్ క్రియేట్ చేసుకొని అలాంటి మంచి దాంట్లో మంచి కంపెనీ దానిలో బుక్ చేసుకోండి. ఇట్లాంటి అడ్వర్టైజ్మెంట్ వచ్చిన వెబ్సైట్లలో కానీ దానికి యాప్లు ఉండవు, ఏముండవు. అలాంటి దానిలో మీరు బుక్ చేయకండి. బాయ్ ఫ్రెండ్స్, మోసాలు జరుగుతుంటాయి. ఇలాంటివన్నీ మీరు గమనించుకోవాలి. అవగాహన కోసానికి ఈ వీడియో చేయడం జరిగింది. బాయ్ ఫ్రెండ్స్, ఎవరైనా కొత్త వాళ్ళు చూసుంటే ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.